పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓవైపు రాజకీయాల్లో రాణిస్తూనే మరోవైపు పెండింగ్లో ఉన్న సినిమాలు కూడా పూర్తి చేస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ను పూర్తి చేసే పనిలో ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టి రాజకీయాల్లో దూసుకుపోతున్నారు పవన్ కళ్యాణ్. ఇక ఎన్నికల్లో గెలవక ముందు పవన్ పలు సినిమాలను లైనప్ చేసిన విషయం తెలిసిందే. పవన్ రాజకీయాలతో బిజీ కావడంతో ఈ సినిమాలను పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్లను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ లైనప్ చేసిన క్రేజీ ప్రాజెక్ట్లో OG సినిమా ఒకటి. యంగ్ హీరో సుజీత్ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. రన్ రాజా రన్ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్నాడు సుజిత్. ఆ తర్వాత ప్రభాస్తో సాహో సినిమా చేశాడు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. కానీ ఈ సినిమాకు కలెక్షన్స్ మాత్రం బాగానే వచ్చాయి. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్తో OG సినిమా చేస్తున్నాడు. ఇక ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, గ్లిమ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అయితే తాజాగా ఈ సినిమా గురించి ఓ ఆసక్తికర వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ ఉండనుందట. ఆ స్పెషల్ సాంగ్ ఓ hot బ్యూటీ చేస్తుందని తెలుస్తోంది. ఆమె మరెవరో కాదు, crazy beauty Neha Shetty. DJ Tillu సినిమాతో విపరీతమైన క్రేజ్ తెచ్చుకుంది ఈ అమ్మడు. ఆ తర్వాత వరుసగా నేహా శెట్టి సినిమాలు చేసినా కూడా ఆ అమ్మడికి సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. ఇక ఇప్పుడు సోషల్ సాంగ్తో ఆకట్టుకోవడానికి రెడీ అవుతుందని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. నేహా శెట్టి నిజంగా పవన్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేస్తుందేమో చూడాలి.